అందరికీ నమస్కారం అండి. గౌరవ MLC దువ్వాడ శ్రీనివాస్ గారి గురించి ఈ వీడియో అండి. ఎందుకంటే గత నాలుగైదు నెలలుగా మనం చూస్తున్నాము దువ్వాడ శ్రీనివాస్ గారి ఇష్యూ ఈ సోషల్ మీడియాలో కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కానీ ఈ తమ ప్రేయస్ అయినటువంటి ఈ యొక్క దివ్వెల మాధురి గారి వ్యవహారం కూడా గత నాలుగైదు నెలలుగా మనందరం కూడా టీవీలకి అతుక్కుపోయి మరీ చూడడం జరుగుతుందండి. దీన్ని ఒక ఎంటర్టైన్మెంట్గా ఈ యొక్క యూట్యూబ్ ఛానల్స్ అనేవి కూడా విపరీతంగా ఫోకస్ దాని మీదే పెట్టడం జరుగుతుంది. వాస్తవంగా ఇందులో అంత చర్చి చర్చనీయాంశ చర్చించుకునేటువంటి అంశాలు ఏమున్నాయో నిజంగా నాకైతే అర్థం కావట్లేదండి. నిన్నను ఈ యొక్క వ్యాలంటైన్స్ డే సందర్భంగా నిన్న ఒక డైల్ న్యూస్ అనుకుంటాను, వాళ్ళు ఒక ప్రోగ్రాం కండక్ట్ చేసి చాలా గుబుత్సాకరంగా ముద్దులు కూడా ఈ యొక్క డైరెక్ట్గా లైవ్లో పెట్టించేటట్టు వాళ్ళు ప్రోత్సహించడం అన్నది అది నిజంగా చాలా బాధ అనిపించిందండి ఆ వీడియో చూసిన తర్వాత. చాలామంది ఆ వీడియో చూసుంటారు, చూడకపోతే ఒకసారి నేను
నిజమేనే చెబుతున్నా జానే జానా, నిన్నేనే ప్రేమిస్తున్నా.
Raja, I love you.
పెడతాను చూడండి. ఎంత బాధాకరం అంటే ఆయన ఒక గౌరవప్రదమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి గౌరవ మన MLC గారు, వాళ్ళకి వ్యక్తిగతంగా ఏమైనా కారణాలు ఉండొచ్చు, లేదా వ్యక్తిగతంగా వాళ్ళు ఫ్యామిలీ పరంగా ఎటువంటి ఇబ్బందులైనా ఎదుర్కొని ఉండి ఉండొచ్చు, లేదా మాధురి గారితో తనకున్నటువంటి రిలేషన్ నేనేం తప్పు పట్టలేను. కానీ యాక్చువల్గా ఆయన పబ్లిక్ లైఫ్లో ఉన్నారండి. ఆయన గౌరవప్రదమైనటువంటి ఒక MLC స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి ఈ విధంగా ప్రవర్తించడం అన్నది ఇది రాజకీయాల్లో లాంగ్ రన్ కొనసాగించాలనుకునేటువంటి వ్యక్తులు చేయాల్సినటువంటి విధానం అయితే ఇది కాదు అన్నది నా అభిప్రాయం అండి. దువ్వాడ శ్రీనివాస్ గారు కూడా ఈ యొక్క మాధురిని ప్రతి విషయంలో కూడా ఎంటర్టైన్ చేయడం కూడా ఆయన రాజకీయ భవిష్యత్తుకు కూడా ఇది కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడే అవకాశం అయితే ఉందండి. ఎందుకంటే తను ఎంత అనుకున్నా కూడా తనకంటూ ఒక కుటుంబం ఉంది. ఆల్రెడీ భార్య వాణి గారు ఉన్నారు. నెక్స్ట్ వాళ్ళకు కూడా అద్భుతమైనటువంటి ఫ్యామిలీ, ఇద్దరు పిల్లలు, ఒక మంచి కుటుంబం ఉంది. వాళ్ళను విడిచిపెట్టుకొని ఈయన సపరేట్గా ఈ యొక్క దివ్వెల మాధురి గారితో ఉండడం అన్నది కూడా రాంగ్ మెసేజే జనాల్లోకి వెళ్ళింది. అంతేకాకుండా ఇప్పుడు కంప్లీట్గా ఈ దివ్వెల మాధురి గారితో కంప్లీట్గా ఈయన నడుస్తున్నటువంటి తీరు, జర్నీ చేస్తున్నటువంటి విధానం కూడా ఇది చాలా రాంగ్ కాన్సెప్ట్లోకి వెళ్తుందండి. ఇది ఈ విషయం నిజంగా దువ్వాడ శ్రీనివాస్ గారికి అర్థమవుతుందో లేదో నాకు నాకైతే అర్థం కావట్లేదు. నిజంగా దువ్వాడ శ్రీనివాస్ గారు ఒక మా శ్రీకాకుళం జిల్లాలో ఒక అగ్రెసివ్గా పాలిటిక్స్ చేసే వ్యక్తి. గతంలో ఆయన ఏది కూడా ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ కంటెస్ట్ చేయడం జరిగింది. కానీ ఏ ఏ సందర్భంలో కూడా ఆయన ఎమ్మెల్యేగా కానీ ఎంపీ కానీ గెలవలేదు. కాకపోతే ఆయన గతంలో కూడా ఆయన యొక్క జడ్పీ వైస్ చైర్మన్ గాను, తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి టెక్కలి నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ గాను, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఆయనకి ఎమ్మెల్సీ కూడా ఇవ్వడం జరిగింది. దాన్ని రాజకీయం పరంగా ఇంకా ముందుకు వెళ్ళాలి తప్ప ఈ యొక్క ఇలాంటి ఫ్యామిలీ విషయాలు ఇవంటే ఏంటంటే చాలా సున్నితమైనటువంటి అంశాలండి, విషయం అండి. ఈ విషయాన్ని సున్నితంగానే డీల్ చేసుకోవాలి. ఇటు భార్యతో ఉన్నటువంటి గొడవలు కానీ, అటు పిల్లలతో ఉన్నటువంటి విభేదాలు కానీ ఇవన్నీ విడిచిపెట్టేసి ఏదీ లేదన్నట్టు ఈ యొక్క దివ్వెల మాధురి గారితో ఈ కంప్లీట్గా ఈ సహవాసం చేయడం అన్నది కూడా ఆయనకి రాజకీయ పరంగా కూడా కొంత ఇబ్బందిని కలిగించేటువంటి అంశం. అంతేకాకుండా దౌర్భాగ్యం ఏంటంటే ఈ యొక్క మీడియా ఛానల్స్ కూడా మరి ప్రపంచంలో ఎటువంటి సమస్యలు లేనట్టుగా కంప్లీట్గా ఈ యొక్క the Divvela Madhuri and Duvvada Srinivas ఇది ఒక్కటే ఇష్యూ లాగా కొన్ని యూట్యూబ్ ఛానల్స్ అయితే మరీ ఘోరం అండి. కంప్లీట్గా అసలు దివ్వెల మాధురి అండ్ దువ్వాడ శ్రీనివాస్ గారు ఈ ఒక్క కాన్సెప్ట్ని పట్టుకొని ఏదో వ్యూస్ కోసం ఓకే వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేయొచ్చు, బట్ అందులో ఎంతవరకు మంచి ఉన్నది అన్నది కూడా కనీసం ఈ ఛానల్స్ కూడా గ్రహించాలండి. ఇప్పుడు పబ్లిక్గా వాళ్ళ చేత ముద్దు పెట్టించడం అన్నది ప్రజలు లేదా యువత కానీ లేదా నెక్స్ట్ జనరేషన్ కానీ ఏం నేర్చుకుంటారు దానివల్ల, ఇది ఒకసారి ఆలోచించాలి కదా. మనమే మరీ అంత అనాగరికమైనటువంటి ప్రపంచంలో లేం కదా, మనం ఒక గౌరవప్రదమైనటువంటి ఒక మంచి సమాజంలో ఉన్నాము. ఈ సమాజానికి ఒక మంచి మెసేజ్, ఆ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి, ఎమ్మెల్సీ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఎంత మంచి మెసేజ్ ఇవ్వగలగాలి, అంతే తప్ప ఇది నిజంగా నెక్స్ట్ తరం పిల్లలకి ఇది నిజంగా ఒక ఉదాహరణగా చెప్పగలమా? దయచేసి పెద్దలు, నా వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయం పట్ల కొద్దిగా మీరు ఆలోచించండి. ఇందులో నిజంగా నేను మాట్లాడింది తప్పైతే నేను క్షమాపణ చెప్తాను, లేదు కాదు ఇదే కరెక్ట్ అనుకుంటే దయచేసి ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయమని నా విజ్ఞప్తి అండి. అంతేకాకుండా ఈ టీవీ ఛానల్స్ కూడా దయచేసి కొంచెం మీ యొక్క విధానాలు మార్చుకోవాల్సినటువంటి అవసరం ఉందండి. ముఖ్యంగా యూట్యూబ్ ఛానల్స్ కూడా ప్రజలకి ఏమి కావాలి, ఏ కంటెంట్ ఇస్తే ప్రజలు స్పష్టంగా తెలుసుకోగలుగుతారు, లేదా మనం చెప్పే కంటెంట్ వల్ల ఏదైనా కొత్త విషయం నేర్చుకునేటట్టు ఉండాలి తప్ప ఇదే ఒక ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ లాగా అంటే మీకేదో ఒక వ్యూస్ వస్తాయనేటువంటి ఒకే ఒక కాన్సెప్ట్ మీద ఎందుకు సమాజానికి వన్ పర్సెంట్ కూడా ఉపయోగం లేనటువంటి ఈ యొక్క ఇలాంటి విషయాలు దయచేసి కొంచెం దూరం పెట్టమని నా విజ్ఞప్తి అండి. అందరికీ నమస్కారం. నా యొక్క యూట్యూబ్ ఛానల్ని దయచేసి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క అమూల్యమైనటువంటి విషయాలు ఏమైనా ఉన్నా కూడా కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి కాన్సెప్ట్ తీసుకొని నేను ఇంకా మంచిగా యూట్యూబ్ ఛానల్ని డెవలప్ చేయాలనేటువంటి ఆలోచనతో ఉన్నాను కాబట్టి మీ అందరి సహాయ సహకారాలు కోరుతున్నాను. అందరికీ నమస్కారం అండి.